INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. నేటి మోడర్న్ యుగంలో ముప్పై ఏళ్లకే రకరకాల అనారోగ్యాలతో అకస్మాత్తుగా ప్రాణాలు కోల్పోతున్న యువతకు కనువిప్పు ఈ బామ్మగారు. తన పద్నాలుగో ఏటనే పెళ్ళై అత్తారింటికి వచ్చిన విజయనగరానికి చెందిన బామ్మ శకుంతల తన కొడుకులు, కూతుళ్ళు, మనవలు, మనవరాళ్లు, ముని మనవలు, ముని మనవరాళ్ల సమక్షంలో వాళ్ళందరి ఆనందోత్సాహాలు, ఉద్వేగాల మధ్య తన తొంభై మూడవ పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. సొంత ఊరిలో ఉన్న, విదేశాల్లో ఉన్న ఆమె పిల్లలందరూ తమ పిల్లా పాపలతో శకుంతల ఉంటున్న ఇంటికే వచ్చి అత్యంత వైభవోపేతంగా శకుంతలమ్మ పుట్టినరోజు వేడుకలను నిర్వహించారు. పిల్లలందరితో తన చిన్నతనం, యుక్త వయసులోని అల్లర్లు, ముచ్చట్లు జ్ఞప్తికి తెచ్చుకుని నాటి ముచ్చట్లు చెప్పుకుని దైవాన్ని, కాలం చేసిన భర్తను స్మరించుకుంటూ పిల్లలు చేసిన సరదా సరదా ముచ్చట్లు, కార్యక్రమాలతో పుట్టినరోజును ఆనందంగా, ఉత్సాహంగా గడిపారు తొంభై మూడేళ్ల బామ్మ శకుంతల గారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులంతా కాసింత భావోద్వేగానికి గురయ్యారు.
చప్పట్లో అందరూ వినండి.
కొంచెం దగ్గరగా పెట్టుకో.
కుంతల అమ్మమ్మకు తొంభై మూడేళ్ల షడ్రుచుల జీవితం, కష్టాల్లోనూ చిరునవ్వే, అదో తరగని అద్భుతం.
వాహ్ వాహ్
ఎప్పుడూ నవ్వే మా ముద్దు బిడ్డల తల్లి, తరతరాల గుండెల్లో మెరిసే జీవన గీత వల్లి.
వాహ్ వాహ్
పన్నెండు మందిని ఆలించి పాలించిన చేతులు, పది మందికి ఆదర్శంగా నిలిచిన నీ నిత్య కార్యాలు.
వాహ్ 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 వాహ్
కూతుళ్ల జీవితాలకి నీవే శక్తివి, కొడుకుల గుండెల్లో నీవే ఆదర్శమూర్తివి.
వాహ్ వాహ్ వాహ్.
ఆర్థిక కష్టాల వానలో తడిచిన రోజులెన్నో, కానీ పిల్లల భవిష్యత్తు కోసం తడబడని అడుగులు మరెన్నో. పిల్లలకు నేర్పిన నీ విలువల పాఠాలెన్నో, తాతగారితో కలిసి పొందిన విజయాలు మధుర స్మృతులు మరెన్నో. అమ్మగా చూపిన దారిలో నడిచాం, నీడగా నిలిచావు. అమ్మమ్మగా చూపిన ప్రేమలో మునిగాం, జ్ఞాపకాలను పంచావు. బామ్మగా వెలిగించిన వెలుతురులో కదిలాం, కాంతిని పెంపొందించాం.
Thank you.
తాతమ్మగా నేర్పిన జ్ఞానంతో ముందుకు సాగాం, స్ఫూర్తిని నింపాం.
నీ మాటలు తీపి కమ్మటి పాకంలా, నీ జీవన శైలే ఒక పాఠంలా, నీ మౌనం కూడా ఒక ప్రేమ గాథలా, నీ అనుభవాలన్నీ ఒక జీవిత గ్రంథంలా. నీ కీర్తిని పది కాలాల పాటు గొప్పగా చెప్పాలి. నీ దీవెనలు మా జీవితాలకు వెలుగై నిలవాలి. శత జయంతి వైపు నీవు అడుగులు వేస్తుంటే మేమందరం గర్వంతో నీకు నమస్కరిస్తున్నాం. నీ ఆశీస్సులే మా సంపద, నీవే మా చరిత్ర, మా గౌరవం. ఇట్లు కుటుంబం.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.